ఇటు వచ్చేయండి.
భగవంతునికి సేవా రూపంలో నాట్యాన్ని సమర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దానికి సిద్ధంగా.
చేత సేవ చేసింది అమ్మాయి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి. మళ్ళీ ఇంకొకటి కూడాను నాట్యం ప్రారంభం చేస్తుంది సేవ.
యదువంశ సుధాంబుది చంద్ర.
యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా. యదువంశ సుధాంబుధి చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర, యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర, యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర, యదువంశ సుధాముని చంద్ర, యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర స్వామిరారా యదువంశ సుధాముని చంద్ర, యదువంశ సుధాముని చంద్ర. రత్నాకర గంభీర, రత్నాకర గంభీర, రత్నాకర గంభీర, రత్నాకర గంభీర, శతకోటి మన్మథాకార, శతకోటి మన్మథాకార, శతకోటి మన్మథాకార, శతకోటి మన్మథాకార, మాతుర భుజ బల రణచోర, మాతుర భుజ బల రణచోర, నారీ జనమానస చోర, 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 సమ్మేరు సమాన ధీర, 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 కవిజన పోషక మందార, కవిజన పోషక మందార, పరదాన చక్ర సంహార, పరదాన చక్ర సంహార, భరత శాస్త్రనిధి నీవేన, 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 భరత శాస్త్రనిధి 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 నీవేన, కరకర కరకర నీవేన, కరకర కరకర నీవేన, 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 కరకర కరకర నీవేన, కరకర కరకర నీవేన, తను కరుణ చూపులకు వేలర, సిరివేలర, శరవేలర, మధుసూదన, నీకానర, నన్నేలుకోరా.
మునిచంద్ర స్వామి రారా యదువంశ సుధాముని చంద్ర రత్నాకర తత్వమీర రత్నాకర తత్వమీర శతకోటి మన్మథాకార శతకోటి మన్మథాకార మాధుర భుజబల గణచోర మాధుర భుజబల గణచోర నారీ జన మానస చోర నారీ జన మానస చోర కమ్మీరు సమాన ధీర కమ్మీరు సమాన ధీర కవిజన పోషక మందార కవిజన పోషక మందార పరనారి శత్రు సంహార పరనారి శత్రు సంహార భరత శాస్త్రము నీవేర భరత శాస్త్రము నీవేర కరకర కలకల నీవేర కరకర కలకల నీవేర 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 నన్ను కరుణ చూపుటకు వేళర ఇది వేళర చలమేలర మధుకోలర నీచాలర నన్నేలుకోరా.
గోపాలకృష్ణ భగవానికి.
అభిషన్న ప్రియంగురుడో శిల్పస్య పశోమే గోపాయ శ్రీరామో అయ్యేశ్వరః అజ్ఞానప్రభావితాః తత్ప్రభాతమే గోపాయ ఏ సముద్రాంతః
గోపాలకృష్ణ.
విష్ణు విష్ణోర్యత్పరమం పదం. నీరాజనం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ. నీరాజనం దర్శయామి. ఓం రాజాధిరాజాయ ప్రసీద సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం నారాయణాయ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే కించితకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్. సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరేవ యః పరః స మహేశ్వరః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన అస్మిన్ శుభే దివసే ఆచరిత కర్మణ భగవన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర అర్పణం అస్తు. అస్మిన్ ఏకాదశ వార్షికోత్సవ సమయే ఆచరిత పూజాం పరమేశ్వరాయ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మ రూపీ సచ్చిదానంద స్వరూప పరమేశ్వర సుప్రీణాతు. ఏడుకొండలవాడ. భగవంతుని యొక్క పరిపూర్ణమైన ఆశీస్సుల చేత మనము 11 సంవత్సరాలుగా స్వామివారిని విశేషంగా ఆరాధించుకుంటూ బ్రహ్మానందం గారి యొక్క పర్యవేక్షణలో ఏమాత్రం ఆటంకం లేకుండా గ్రామ వాస్తవ్యులందరూ కూడాను తోడుగా నీడగా ఉంటూ వారి చేత అనేక రకములైనటువంటి కార్యక్రమాలు నిర్వహింపజేస్తూ ఈ రోజున దిగ్విజయవంతంగా పరమాత్ముని యొక్క సేవ కళ్యాణ మహోత్సవం కూడాను ప్రశాంతంగా చేసుకోవడం సాగింది. ఆ భగవంతుడు ఏడుకొండలవాడు తాను ఎక్కడ ఉన్నాడో కాదు, మన ప్రతి ఒక్క ఇంట, మన ప్రతి ఒక్క హృదయంలో కూడా నిలిచి కలియుగ దైవంగా తాను వైకుంఠవాసుడై మనందరినీ కాపాడుతూ ఉన్నాడు. అతని యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడాను అన్ని వేళల్లో కోరుకుంటారు. ఆ పరమాత్మ యొక్క దివ్యమైన ఆశీస్సుల చేత మనమందరం ప్రశాంతంగా ఉండాలి. స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ధర్మస్య అధర్మస్య ప్రాణిషు విశ్వస్య విశ్వస్య గోమాతుః హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇంకొకటి అద్భుతమైనటువంటి కీర్తన ద్వారా మన కళ్ళ ముందర, పరమాత్మ యొక్క కళ్ళ ముందర ప్రశాంతంగా నాట్యం చేయబోతుంది కుమారి యశ్వి. పరమాత్మ యొక్క సన్నిధానంలో అద్భుతంగా కీర్తనకు అనుకూలంగా చేస్తూ ఉన్నాము. యథాసంకల్ప నైవేద్యం నివేదయామి. ఓం మధ్వంజనావస్వీర్యా విశ్వంతులానాగోత్రా.